79 రూపీస్ మాత్రమే, 159 రూపీస్ మాత్రమే, 249 రూపీస్ మాత్రమే, 239 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, నేను మీ జమాల్. మీ పిల్లలకు వచ్చేసి మొబైల్ ఇచ్చేదానికన్నా ఇట్లాంటి వస్తువు ప్రోడక్ట్ ఇవ్వడం చాలా మంచిదండి. చూడండి, A B C D వద్దా క్లియర్. మళ్ళా ఇల్లు చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా మీరు ఏం కావాలంటే దీంట్లో చేసుకోవచ్చు. వద్దంటే డిలేట్ అయితే చేయొచ్చు సెకండ్స్లో. బట్ ప్రైస్ తీసుకుంటే 79 రూపాయలే భయ్య. అన్ని ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లో ఓన్లీ 79 రూపాయలే భయ్య. అలారం లాక్, సెక్యూరిటీ లాక్ ఎంత అండి? ఓన్లీ 299 మాత్రమే అండి. చిన్నపిల్లలకు కెమెరా ఎంత అండి? ఓన్లీ 449 రూపాయలు మాత్రమే. విత్ గేమ్ ఆడొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, మెమొరీ కూడా స్లాట్ పెట్టుకోవచ్చు అండి. ఛార్జింగ్ అండి, తక్కువ ప్రైస్లో అండి. మీ చిన్న పిల్లల కోసం ఎంత అండి ప్రైస్ది? ఎంత ప్రైజు? నా ప్రైజు 239. చూస్తున్నారు కదా, మీ చిన్న పిల్లల కోసం అయితే చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే తెచ్చేసాను భయ్య. 239 ప్రతి ఒక్క ఆన్లైన్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లో ఇస్తున్నా భయ్య. దీని ప్రైస్ ఎంత అండి? ఓన్లీ 239 రూపీస్ మాత్రమే అండి. 239 రూపీస్ మాత్రమే అండి. ఇంకా బెల్ట్ ఎంత అండి? కెమెరా బెల్ట్ ఓన్లీ 149 మాత్రమే అండి. న్యూ స్టాక్ అండి. మీకు దీంట్లో ఏ ప్రోడక్ట్ కావాలన్నా, ఇంకా మిగతా ప్రోడక్ట్స్ కావాలన్నా కూడా మా స్మార్ట్ దుకాణంలో వెళ్ళిపోండి. బయోలో లింక్ ఉంది. ఇమీడియట్గా ఇప్పుడైతే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంటికే డైరెక్ట్గా ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఉంటాను ఇంకా మీ జమాల్, బాయ్. ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత వచ్చేసి స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని కొట్టండి. మినీ స్టోర్ కొట్టిన తర్వాత ఈ విధంగా మీకు ఇంట్రో వస్తుందండి. మీరు డ్రోన్ తీసుకుంటారా, ప్రతి ఒక్కటి ఆఫర్ ఉంది. వాటర్ వాష్ గన్ కానీ, ట్రైపాడ్ కానీ, టోటల్ VCD 8999 ఎంతండి? 2999 రూపాయలే భయ్య. అదేవిధంగా కింద డౌన్ వచ్చే బడ్స్ ఉన్నాయి, వాచెస్ ఉన్నాయి, అన్ని టోటల్ ఉన్నాయి భయ్య. దీని తర్వాత కింద డౌన్లో వస్తే మీకు కెమెరాకి సంబంధించి కూడా మీకు ఐటమ్స్ ఉన్నాయి. మీకు అన్ని ప్రతి ఒక్కటి బ్యాగులు అన్నీ ఉన్నాయి చూడండి. దీంట్లో మీకు కిందకి వస్తే ఎంత ఉందండి ఇది? 899, 899 ట్రైపాడ్ ఎంత? 3499 రూపాయలు. నా ప్రైజ్ ఎవరు నేను ఇంకా బెస్ట్ ప్రైస్ ఇమీడియట్గా అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంటికే పార్సల్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మంచి మాల్, బాయ్.